Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం vizagలో ఉన్న ఆర్కే beach దగ్గర ఉన్నామండి. మీరు తమిళలో చూసినట్టయితే అండి, మనం ఇప్పుడు మనం museum చూడబోతున్నామండి. ఇక్కడ ఆర్కే beach దగ్గర, ఆర్కే beach అంటే చాలా లాంగ్ ఉంటుందండి. ఒక అట్లీస్ట్ ఒక నా అంచనా ప్రకారం four five meter four five kilometers లాంగ్గా ఉంటుందని నా అంచనా అండి. మీకైతే కరెక్ట్గా తెలుసుంటే మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు మనం museum చూడబోతున్నాం అండి. ఇదే beach అండి. ఇదే at least four five kilometers long ఉంటుంది నా అంచనా అండి. ఇక్కడే మూడు రకాల మ్యూజియంస్ ఉన్నాయి. ఒకటి ఎయిర్ క్రాఫ్ట్ museum, ఒకటి సబ్మెరైన్ museum, ఇంకోటి కూడా ఒక సీ హ్యారియర్ museum, అది కూడా ఎయిర్ క్రాఫ్ట్ museum అని అనుకుంటున్నానండి. స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేకపోతే, చేయకుండా ఉన్న ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. లేట్ ఎందుకు? ఉన్న ఎయిర్ క్రాఫ్ట్ అయినా, ఎయిర్ క్రాఫ్ట్ అయినా, షిప్ అవని, ఏదన్నా లోపల ఎయిర్ప్లేన్ అవని, ఇవన్నీ ఇవన్నీ మామూలు డమ్మీ కాదండి. ఆల్రెడీ ఇది పాస్ట్లో యూజ్ చేసిన సర్వీస్లో ఉన్నాయి, రిటైర్ అయిపోయి museumలో ఉన్నాయి. మన గురించి museumలో పెట్టారండి. ఇక్కడికే ఇప్పుడు వెళ్ళబోతున్నాండి. ఇదే ఎయిర్ క్రాఫ్ట్ museum బిల్డింగ్. ఇది టికెట్ ఆల్రెడీ మూడు కలిపి ఒకేసారి తీసుకుని, మూడోది ఏంటంటే ఇదే సబ్మెరైన్ చూసి దీని ఆపోజిట్ సబ్మెరైన్ museum కూడా ఉన్నాయి. దాని తర్వాత వెళ్దామండి, దానికి సెపరేట్గా వీడియో చేస్తాను. ఈ బిల్డింగ్ అనే aircraft museum. I love Vizag, Visakhapatnam. T U one four two aircraft museum, T U one four two విమాన ప్రదర్శనశాల.
మనం ఇప్పుడు లోపలికైతే వచ్చేసామండి. ఇదే ఎంట్రన్స్ అండి. చూసారా ఎంత అందంగా డిజైన్ చేసి పెయింటింగ్ చేసి ఉంచారండి.
अर्जुन, बसायचं नाही, बसायचं नाही, ते ओरडतात. हे बघ, हे येते एरोप्लेनचं.
ఒక ఎయిర్ క్రాఫ్ట్ అంటే మీరు పిక్చర్లో చూసినట్టయితే అది ఒక గెద్ద రూపంలో ఉంటుందండి. చూసారా, ఒక గెద్ద, ఒక బర్డ్ రూపంలో ఎయిర్ క్రాఫ్ట్. ఎందుకంటే బర్డ్ కూడా వింగ్స్తో అలాగ ఎగురుతుందండి. అదే రూపంలో అదే షేప్లో అండి ఎయిర్ క్రాఫ్ట్ ఎయిర్ప్లేన్ కూడా చేస్తారండి. అందుకే ఒక ఒక బర్డ్ని ఒక ఒక గెద్దని ఫోటోగా ఎగ్జాంపుల్గా పెట్టారండి. అచీవ్మెంట్స్ అండ్ మైల్ స్టోన్స్ అండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నది, ఇన్ఫర్మేటివ్ అండి. మీరు ఇన్ కేస్ చదవాలనుకుంటే ఇయర్ బై ఇయర్ సెగ్రిగేట్ చేసి పెట్టారండి, మీరు చదవచ్చండి. ఏమి అచీవ్మెంట్స్, ఏం మైల్ మైల్ స్టోన్స్, అచీవ్మెంట్స్ అవన్నీ డీటెయిల్డ్గా ఉన్నాయండి. మీరు ఇన్ఫర్మే ఇన్ఫ మీ మీ గురించి మీరు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు పాజ్ చేసుకొని స్నాప్ షాట్ తీసుకుని మీరు చదవచ్చండి. Thank you so much అండి.
Don't touch the aircraft. ఇది పైలట్ స్టేషన్ అండి. పైలట్ పైలట్ అంటే డ్రైవర్, డ్రైవర్ అంటే పైలట్.
ఎస్కేప్ మోరాల్ అండి. ఈ మీరు ఎమర్జెన్సీ టైంలో ఏ విధంగా ఎస్కేప్ చేయాలి, పారాషూట్ కానీ ఒక బోర్డు ద్వారా కానీ ఎస్కేప్ చేసే విధానమే ఎస్కేప్ మోరల్ అండి.
ఇది పైలట్ యూనిఫామ్.
ఇది పైలట్ అండి. ఇతను పైలట్ పైలట్ వేసుకున్న యూనిఫామ్ అండి. ఇది చూస్తుంటే uniform navy, Indian navy uniforms అండి. డిఫరెంట్ రకాల uniform, section by section different departments A uniform వేస్తారని డిఫరెంట్ డీటెయిల్స్గా ఉన్నది. ఇన్ కేస్ మీరు చదవాలనుకుంటే మీరు చదవచ్చండి. నేను మీకు చూపిస్తానండి ఎవరు టెక్నీషియన్ అయితే ఎలా ఉంటాడు, ఒక నేవీ పర్సన్ ఎలాగ. ఇది చూస్తున్నట్టయితే అండి పైలట్ ఇంజనీర్, ఇది పైలట్ ఇంజనీర్ ఇలాగ ఉంటాడండి. ఈ యూనిఫామ్ వేసుకుని ఇలాగ ఉంటాడండి. తర్వాత ఇది అబ్జర్వర్, అబ్జర్వర్ వేసుకునే యూనిఫామ్. అబ్జర్వర్ అంటే చూస్తున్న వ్యక్తి, ఒక వ్యక్తి చూస్తున్నారు. ఇది చూసారండి, ఈ వ్యక్తి ఈ డ్రెస్ ఇలా వేసుకుంటాడు. అన్ని పేరు కూడా చూపించాడు పైన, పైలట్ ఇంజనీర్ అండి. పైలట్ ఇంజనీర్ ఇలా ఈ విధంగా డ్రెస్ వేసుకుంటాడండి. ఇది ఎయిర్ టెక్నీషియన్ ఆఫీసర్ అండి. చూసారండి, ప్రతి పర్సన్కి కేటగరైజ్ చేసి ఒక ఇన్ఫర్మేటివ్గా పెట్టారు. చాలా బాగుంది. ఎక్విప్మెంట్ జోన్ అంటే ఎక్విప్మెంట్ జోన్. ఇది చిన్న ఫ్లెక్సిబుల్ బోట్ అండి. ఇన్ కేస్ ఎమర్జెన్సీ కానీ ఫైర్ కానీ ఏ ఏ సర్వీస్లో యూస్ చేయగలగానే యూస్ చేసుకోవచ్చండి. ఇది ఇది చూసారండి, ఇది సర్వైవల్ కిట్ అండి. సర్వైవల్ కిట్ ఎమర్జెన్సీ టైంలో ఇది బ్యాక్ బ్యాకప్గా పెట్టుకుంటారండి. వాటర్ కానీ, కత్తులు కానీ, చాకులు కానీ, పేస్టులు కానీ, ఇలాంటి డిఫరెంట్ రకాల ఐటమ్స్ని పెట్టుకునేదే ఎమర్జెన్సీ కిట్ అంటారండి. ఇది ఎమర్జెన్సీలో యూజ్ చేసుకునే కిట్ అండి. ఇక్కడ చూసారు కత్తులు, చాకులు, ఇంకా రకరకాల యాంటీనాస్, రకరకాల ఐటమ్స్ ఉన్నాయండి. ఇది హానర్స్ అండ్ మెడల్స్ అండి. ఇది చూసారా, సేవా మెడల్స్ అండి.
చూసారండి, ఎయిర్ క్రాఫ్ట్ చాలా చాలా పెద్దది. మా ఒకసారి స్ట్రైట్గా చూస్తారా, అదే beach అండి, రామకృష్ణ beach, ఆర్కే beach అని కూడా అంటారు. చూసిన ఎయిర్ క్రాఫ్ట్ చాలా చాలా పెద్దగా ఉన్నది. ఒక వింగ్ అయితే ఇది చూసారా ఇక్కడ వరకు వచ్చింది. ఇది <laughs> ఓవర్ బ్రిడ్జ్, బ్రిడ్జ్ పక్క నుంచి వచ్చింది. అది అంత పెద్దగా ఉన్నదండి. ఇది చాలా పెద్దగా ఉన్నది. ఇది కాదు, ఒక్కొక్క టైంలో ఏంటి సర్వీస్లో ఉండేది, రిటైర్ అయిపోయి ఇప్పుడు museum లో ఉందండి. మన వాళ్ళ గురించి మన పబ్లిక్ చూడటానికి museum లో పెట్టారు. ఈ ఎయిర్ క్రాఫ్ట్ లోపలికి వెళ్ళిపోతున్నామండి. వా సర్ప్రైజింగ్. ఎయిర్ క్రాఫ్ట్లో ఎప్పుడు ఎక్కలేదు, ఫ్లైట్ ఎక్కాను కానీ ఎయిర్ క్రాఫ్ట్ ఎప్పుడు ఎక్కలేదండి నేను. సో ఇప్పుడు మనం ఎయిర్ క్రాఫ్ట్ లోపలికి వెళ్తున్నామండి. Let's go, వెళ్ళి వెళ్ళిపోదాం, లేట్ ఎందుకు.
ఇదిగోనండి, నేను ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్ కింద ఉన్నానండి. ఇది చూస్తారా, కింద భాగం నుంచి ఇలా కనపడుతుంది. ఇది చాలా పెద్దదండి, చాలా పెద్ద కనపడుతుంది. చూడండి ఎంత పెద్దగా ఉన్నదో. నా ఆల్మోస్ట్ నా షోల్డర్ లెవెల్కి వచ్చిందండి టైర్. నేవీ.